కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధరకు చట్టబద్ధమైన హామీ ఉండాలని పంజాబ్, హర్యానా రైతులు చాలా కాలంగా ఆందోళన చేస్తున్నారు. ఈ సమస్యను పరిష్కరించడానికి కేంద్ర ప్రభుత్వం ముందుకు రావటం లేదు. కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసే నిపుణుల కమిటీలను ప్రభుత్వం మద్దతుదారులతో నింపేస్తున్నారు. ఈ విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించిన సుప్రీంకోర్టు తానే స్వయంగా అనేక మంది సభ్యులతో కమిటీని ఏర్పాటు చేస్తానని ప్రకటించింది. అంతేకాకుండా ఈ సమస్యను శాశ్వతంగా పరిష్కరిస్తానని కూడా హామీ ఇచ్చింది. దీనితో దేశ రైతాంగంలో కొత్తగా ఆశలు ఏర్పడ్డాయి. అయితే అన్ని పంటలకు కనీస మద్దతు ధర నిర్ణయించడం, దానికి ప్రభుత్వం చట్టబద్ధత కల్పించడం ఆర్థికంగా వెసులుబాటు కాదని కేంద్ర ప్రభుత్వం వాదిస్తున్నది, భావిస్తున్నది. సారీ. దీర్ఘకాలంగా ఆందోళన చేస్తున్న రైతులకు చాలా డిమాండ్లు ఉన్నాయి. అందులో ప్రధానమైనవి 2020-21 రైతుల ఆందోళనలో మరణించిన రైతుల కుటుంబాలకు పరిహారం చెల్లించడం, రైతుల ఆందోళన సమయంలో రైతులపై వేసిన కేసులన్నింటినీ ఉపసంహరించడం, వ్యవసాయ మోటార్లకు స్మార్ట్ మీటర్లను బిగించడం ఆపివేయాలి. సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన నిపుణుల కమిటీ ఈ అంశాలను పరిష్కరించాల్సి ఉంటుంది. దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో రైతుల సమస్యలు ఒకే విధంగా ఉండవు. కానీ తాము పండించే పంటలకు కనీస మద్దతు ధరలు ఉండాలని, ఆ ధరలకు ప్రభుత్వం చట్టబద్ధంగా హామీ ఇవ్వాలని రైతులు మాత్రం కోరుతున్నారు. దేశవ్యాప్తంగా ఈ డిమాండ్ దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు ఒకే తాటిపైకి తీసుకువచ్చింది. ప్రధానమైన ఈ డిమాండ్ మీదనే శంభు సరిహద్దుల్లో రైతులు దీర్ఘకాలంగా ప్రతికూల పరిస్థితుల్లో ఆందోళన చేస్తున్నారు. ఈ ఆందోళన వల్ల పంజాబు, హర్యానా సరిహద్దుల్లో ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడుతున్నాయి. రైతుల సమస్యలను శాంతియుతంగా పరిష్కరించేందుకు సుప్రీంకోర్టు ఒక కమిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఈ కమిటీలో సభ్యుల పేర్లను పంజాబ్, హర్యానా ప్రభుత్వాలు ఇప్పటికే సుప్రీంకోర్టుకు సూచించాయి. సుప్రీంకోర్టు ధర్మాసనంలో గౌరవ న్యాయమూర్తులు సూర్యకాంత్, దీపాంకర్ దత్తా, ఉజ్జల్ భూయాన్ ఈ కేసు పరిష్కరణకు విచారణకు సెప్టెంబరు 2కు వాయిదా వేశారు. రైతుల సమస్యలను శాశ్వతంగా పరిష్కారం చూపిస్తామని ధర్మాసనం పేర్కొంది. ఇది ఎంతవరకు జరుగుతుందో చూడాలి. పంజాబ్, హర్యానా ప్రభుత్వాలు రైతులతో చర్చలు జరపాలని, జాతీయ రహదారుల నుంచి వారి ట్రాక్టర్లను, ట్రాలీలను తొలగించే విధంగా వారిని ఒప్పించాలని ధర్మాసనం హితవు చెప్పింది. సుప్రీంకోర్టు ఏర్పాటు చేసే నిపుణుల కమిటీకి పరిశీలనాంశాలు ఏవేవి ఉండాలి అని పంజాబ్, హర్యానా ప్రభుత్వాలు కోరుకుంటున్నాయో ఆయా ప్రభుత్వాలు అడ్వకేట్ జనరల్స్ తమ ప్రతిపాదనలు సుప్రీంకోర్టుకు సమర్పించాల్సి ఉంటుంది. హర్యానా, పంజాబ్ ప్రభుత్వాలు పరస్పరం నిందించుకోవటం మాని జాతీయ రహదారులను దిగ్బంధం చేయటం వల్ల ప్రజలకు కలుగుతున్న ఇబ్బందులను తొలగించడంపై దృష్టి పెట్టాలని సుప్రీంకోర్టు ధర్మాసనం కోరింది. ప్రభుత్వం అధికారులు కాకుండా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు సూచించిన నిపుణులతో, రైతులతో చర్చలు జరపాలని సుప్రీంకోర్టు భావిస్తున్నది.
అధికారులపైన, రాజకీయ నాయకులపైన రైతుల విశ్వాసం సడలిపోయింది. అందువల్ల నిష్పక్షపాతంగా వ్యవహరించిన నిపుణుల కోసం అన్వేషిస్తున్నారు. హర్యానా, పంజాబ్, ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్లకు జీవనాడి లాంటి రహదారిని రైతులు తమ ట్రాక్టర్లు, ట్రాలీలతో అడ్డగించారు. ఈ అడ్డంకులను తొలగించాలని హర్యానా ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశించింది. అయితే ఈ ప్రయత్నం చేస్తే ప్రాణ నష్టం జరుగుతుందని హర్యానా ప్రభుత్వం భయపడుతోంది. అంతేకాకుండా జాట్ రైతుల ఆగ్రహం చవిచూడాల్సి వస్తుందన్న భయం కూడా ఉంది. అక్టోబర్ 1వ తేదీన హర్యానాలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. పంజాబ్ రైతులు హర్యానాలోకి ప్రవేశించకుండా తన సరిహద్దులను హర్యానా ప్రభుత్వం మూసివేసింది. ఈ సమస్యను 3 రోజుల్లోగా పరిష్కరించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. అయితే ఈ అంశాలను రైతులు ఏ విధంగా స్వీకరిస్తారో కూడా చూడాల్సి ఉంది. అంటే ప్రభుత్వం రూల్ ఆఫ్ లా అంటారు, లేకపోతే ప్రభుత్వం చెప్పిన ఆదేశాలను వినటానికి రైతులు సిద్ధంగా లేరు. ఎందుకంటే గత 2020-21 మధ్యన జరిగిన ఆందోళనలో దాదాపు 700 మంది రైతులు మరణించారు. వారికి నష్టపరిహారం ఇస్తామని ప్రధాని నరేంద్ర మోడీ స్వయంగా ప్రకటించారు. కానీ ఎటువంటి నష్టపరిహారం ఇవ్వలేదు. దానితో రైతుల ఆగ్రహం కట్టలు తెంచుకుంది. అందువలన చట్టబద్ధ పాలన, హర్యానాలో ఎన్నికలు జరగనున్నాయి, త్వరలో యూపీ ఎన్నికలు కూడా వస్తాయి. కాబట్టి ఆ జాట్ బెల్ట్ మొత్తం బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నది. బీజేపీ పాలకులు తమను మోసగించారన్న అభిప్రాయం జాట్ రైతుల్లో ఉన్నది. ఈ అభిప్రాయం ఇలా బలపడటం పట్ల బీజేపీ అగ్రనాయకత్వం ఆందోళన చెందుతుంది.